TV4 telugu news కి స్వాగతం. ఫాసిస్ట్ బీజేపీ పార్టీని ఓడించి దేశంలో రాజ్యాంగాన్ని కాపాడాలని సిపిఎం ఐఎం న్యూ డెమోక్రసీ పార్టీ జిల్లా కార్యదర్శి చింతా భూమేశ్వర్ ప్రజలకు పిలుపునిచ్చారు. శుక్రవారం సిద్దిపేట ప్రెస్ క్లబ్లోని సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ ఆధ్వర్యంలో పార్లమెంట్ ఎన్నికల్లోని భాజపా పార్టీని ఓడించి ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. దీనికి హాజరైన వార్తలు మాట్లాడుతూ భాజపా దేశంలో ఉన్నటువంటి ప్రజల మధ్య విభజన రేఖలు గీసి ఫాసిస్టు పాలనను 10 ఏళ్ల కాలంగా కొనసాగించిందని మండిపడ్డారు. దేశంలో అనేక అల్లర్లకు, మత గొడవలకు కారణమైందని, ప్రజాస్వామ్య లౌకిక విలువలను పాతరేసి భక్తు మతోన్మాదం విధానాలకు అవలంబించిందని ఆరోపించారు. దేశభక్తి ముసుగులో నోట్ల రద్దు చేసి సిఏఏ, ఎన్ఆర్సీ, రైతు కార్మిక వ్యతిరేక చట్టాలు, కోడ్సు, నూతన జాతీయ విద్యా విధానం, ఆర్టికల్ 370లను తీసుకొచ్చిందని, అలాంటి హిజాబ్ లాంటి మత విద్వేష రాజకీయాలకు తెరలేపిన పార్టీని పార్లమెంటు ఎన్నికల్లో ప్రజలు చిత్తుగా ఓడించాలని అన్నారు. భాజపా కేంద్రంలోని మరోసారి అధికారంలోకి వస్తే రాజ్యాంగం కనుమరుగయ్యే ప్రమాదకర పరిస్థితులు కూడా ఉన్నాయని తెలిపారు.
అని భావించాల్సిన అవసరం లేదు. కానీ ఇక్కడ చాలా ప్రమాదపు అంచుల్లో ఉన్నది మన ప్రజాస్వామ్యం అనుకునేటువంటి వ్యవస్థ. ఎందుకంటే భారత రాజ్యాంగం యొక్క హక్కులనే కాలరాసేటువంటి వ్యవస్థ రాబోతున్నది. ఇవాళ అభివృద్ధి గురించి మాట్లాడకుండా కేవలం మతం గురించి మాట్లాడేటువంటి ఒక ఫాసిస్టు శక్తులు ఉంటే మా వైపు ఉండండి, లేకుంటే ఎదుటి వారి వైపు ఉండండి, మా వైపు అంటే ధర్మం వైపు ఉండండి, లేదా మాకు శత్రువులైనటువంటి అర్బన్ నక్సలైట్ల వైపు ఉండండి అనేటువంటి ఒక నినాదాన్ని తీసుకొస్తున్నారు. ఇది చాలా దుర్మార్గమైనటువంటి పరిపాలనా విధానం. కనుక దీన్ని మేము ఖండిస్తూ ఉన్నాం. మనల్ని మనం కాపాడుకోవాలంటే తప్పనిసరిగా ఈ దేశంలో ఉన్నటువంటి 90% ప్రజలు ఎవరైతే దళితులు, ఆదివాసీలు, ముస్లిం మైనారిటీలు, స్త్రీలు, వెనుకబడినటువంటి వర్గాల వారు ఒక్కసారి ఆలోచించవలసినటువంటి సందర్భం ఈనాడు ఉన్నది. మనల్ని మనం గెలిపించుకోవాలంటే బీజేపీని తప్పనిసరిగా ఓడించాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.